క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, 22వ సామాన్య ఆదివారంలోని ధ్యానాంశములకు మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు, మొదటి పఠనము సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 3వ అధ్యాయము 17 నుండి 20 మరియు 28 నుండి 29వ వచనం వరకు తీసుకోబడింది. రెండవ పఠనాన్ని పునీత పౌలు హెబ్రీలకు రాసినటువంటి లేఖ 12వ అధ్యాయము 18 నుండి 19 వచనం వరకు మరియు 22 నుంచి 24 వచనముల నుండి తీసుకోబడింది. మరి ఈనాటి సువిశేషము లూకా శుభవార్త 14వ అధ్యాయము మొదటి వచనము మరియు 7వ వచనం నుండి 14వ వచనం వరకు ఈరోజు మనము ధ్యానాంశంగా తీసుకోబడింది. ఈ మూడు పఠనాలు కూడా మనకు బోధించేటువంటి అంశం ఏమిటంటే గర్వము, వినయము. మన యొక్క వ్యక్తిగత జీవితంలో గర్వాన్ని పక్కన పెట్టి వినయాన్ని మనము అలవర్చుకోవాలి, వినయము కలిగి జీవించాలని మనకు బోధిస్తూ ఉన్నాయి ప్రియా సహోదరి సహోదరులారా. మరి ఈ రెండు అంశాలను మనము ధ్యానించే ముందు నిజమైనటువంటి వినయం అంటే ఏమిటి, మరి వినయము కానటువంటిది ఏంటో ఒకసారి మనం తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. వినయము అంటే మన యొక్క వ్యక్తిగత ప్రచారము కాదు ప్రియ సహోదరి సహోదరులారా. దేవుణ్ణి ఘనపరిచేటువంటిది వినయం, దేవుణ్ణి ఉన్నతపరిచేటువంటిది వినయం. ఇంగ్లీష్లో మనం చెప్పాలంటే being humble is not self promoting, but it is God promoting. అదే మనము ఈ విషయాన్ని మనము పవిత్ర గ్రంథములో దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 30వ వచనము నుండి 33వ వచనం వరకు మనం చూసినట్లయితే, తండ్రి అయినటువంటి దేవుడు నెబుకద్నెజర్ రాజును బాబిలోనియా దేశానికి ఒక రాజుగా నియమించాడు. నియమించిన కొన్ని సంవత్సరాల తర్వాత ఈ బాబిలోనియా దేశంలోని నెబుకద్నెజర్ జీవితంలో గర్వం అనేది ఏర్పడింది. గర్వం ఏర్పడిన తర్వాత ఒకానొక రోజున ప్రజలందరినీ కూడా రాజభవనము దగ్గరికి పిలిపించి వారితో నెబుకద్నెజర్ రాజు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ బాబిలోని దేశాన్ని అభివృద్ధి చేసినటువంటిది నేనే అంటున్నాడు. అదేవిధంగా దీనిని రాజధాని నగరముగా నిర్మించింది కూడా నేనే అని గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాడు.
నా శక్తి సామర్థ్యాల వలననే ఇది సాధ్యమైందని ఆయన చెప్పటం మనం అక్కడ చదువుతాం. కాబట్టి ఈ కీర్తి ప్రతిష్టలు ప్రభావాలు అన్నీ కూడా నాకే చెందుతాయి, ఎందుకంటే దానికి నేనే అర్హుడనని ఈ నెబుకద్నెజర్ రాజు ప్రజల ముందు చెబుతూ ఉండగానే దేవుడు కోపాగ్నికి గురయ్యాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆయన యొక్క గర్వాన్ని చూసి ఈ మాటలు నెబుకద్నెజర్ నోటిలో ఉండగానే ఆకాశము నుండి ఒక స్వరము అతనికి వినిపించింది. ఆ స్వరములో దేవుడు పలికినటువంటి మాటలు మనం గ్రహిస్తే దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 31 నుంచి 32 నుంచి 33 వచనాలు మనం చదివితే అక్కడ మనకు ప్రభువు ఆకాశము నుండి ఏం మాట్లాడుతున్నాడంటే, నెబుకద్నెజర్ రాజా, నా పలుకులు ఆలింపుము, నేను నీ రాజ్యమును నీ నుండి తొలగించి తిని, నిన్ను మనుషుల చెంత నుండి తరిమివేయుదును. నీవు 7 ఏండ్ల పాటు ఎద్దువలే గడ్డి తిందువు. అప్పుడు నీ మహోన్నతుడైనటువంటి దేవుడు నరుల రాజ్యములన్నింటినీ పరిపాలించుననియు వానిని తనకిష్టమొచ్చిన వారికి ఇచ్చుననియు అంగీకరింతువు. ఈ పలుకులు వెంటనే నెరవేరెను. నెబుకద్నెజర్ రాజు నరుల చెంత నుండి తరిమివేసిరి. అతడు ఎద్దువలే గడ్డి తినెను. అతని దేహము మంచులో తడిచెను. అతని వెంట్రుకలు గరుడ పక్షి వలె ఈకలతో పొడవుగా ఉండెను. గోర్లు పక్షులంతా పొడవుగా పెరిగెను. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఏం చేశాడంటే అతనిని ఆ రాజసింహాసనము నుండి తీసివేసేదే కాకుండా ప్రజల మధ్యలో లేకుండా చేశాడు. ఎప్పుడైతే దేవుని యొక్క శాపానికి, ఆయన యొక్క ఆ కోపానికి గురి అయ్యాడో అప్పుడు ఆయన తెలుసుకున్నాడు ఏమని, దేవుని యొక్క కృప వలనే ఒక అధికారం ఇవ్వబడుతుంది, ఆయన అధికారంలో కూర్చోబెట్టేది ఆయనే, అధికారం నుండి దింపేది ఆయనే అని తర్వాత నెబుకద్నెజర్ తెలుసుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే మనము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనంలో ఇలా చదువుతాం, పొగరుబోతును ప్రభువు చీదరించుకొనును. అంటే నెబుకద్నెజర్ రాజు వంటి మనస్తత్వము కలిగినటువంటి వారిని దేవుడు చీదరించుకుంటాడు. అతడు దైవ దండనమును తప్పించుకోలేడు. ఎలాగైతే ఈ యొక్క నెబుకద్నెజర్ రాజు శాపానికి గురయ్యాడో, ఈ నెబుకద్నెజర్ రాజు వంటి మనస్తత్వమును మనం కలిగి ఉంటే, ఈ గర్వాన్ని మనం కలిగి ఉంటే, మనము కూడా ఈ యొక్క దేవుని యొక్క దండనను మనము తప్పించుకోలేము ప్రియా సహోదరి సహోదరులారా. అందుకే ఈనాటి మొదటి పఠనములో మనం చదివినట్లయితే, మొదటి పఠనములో ప్రభు ఈరోజు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు.
3వ అధ్యాయము 17, 18 వచనాలలో మనం చదివినట్లయితే అక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, నీవు చేయు ప్రతి పనులన్నింటిలో వినయముతో మెలుగుము, నీవు ఎంత అధికుడవో అంత వినయుడము కమ్ము, అప్పుడు ప్రభు మన్ననను బడయదు అని ప్రభు పలుకుతూ ఉన్నాడు. కాబట్టి మనము ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలన్నటువంటి ఆ యొక్క స్వభావాన్ని కలిగి వినయవంతులుగా జీవించాలని ఈనాటి మొదటి పట్టణం కూడా మనకు బోధిస్తూ ఉంది. ప్రియా సహోదరి సహోదరులారా, మరి మన దివంగత ఫ్రాన్సిస్ పోపు గారు క్రొత్తగా ఎన్నుకోబడినటువంటి ఆ సమయంలో ఆయన దగ్గరికి ఒక ఖరీదైనటువంటి కారులు అక్కడికి నిలపబడి పాపుగారితో నీ యొక్క లగేజ్ని తీసుకురావటానికి మేము సిద్ధంగా ఉన్నాము తండ్రి గారు అని అన్నప్పుడు మరి పాపుగారు ఏమన్నారంటే, నేను ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు, నేను ఇప్పుడు సామాన్యమైనటువంటి ఒక మనిషి లాంటి వాడినే, కాబట్టి నాకు అవన్నీ అవసరం లేదని ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో టికెట్ తీసుకొని ఆయన ఉన్నటువంటి గదికి వెళ్ళి ఆయన సామాను ఆయనే సర్దుకొని అవన్నీ తీసుకొని ఈ వాటికన్ సిటీకి వచ్చి ఆయనే ఆయన రూములో అన్నీ కూడా సర్దుకోవటం చూస్తూ ఉన్నాం ప్రియా సహోదరి సహోదరులారా. అంటే ఫ్రాన్సిస్ బాబు గారు అనుకుంటే చిటికలో అన్నీ కూడా జరిగిపోతాయి, ఆయన కాలు కింద పెట్టకుండా చేసుకోవచ్చు. కానీ ఆయన వినయవంతుడిగా జీవించాలనుకున్నాడు కాబట్టే ఆ విధంగా జీవించాడు ప్రియా సహోదరి సహోదరులారా. అందుకే పునీత అల్ఫోన్స్ ఆఫ్ లిగోరి అనేటువంటి ఆ పునీతుడు ఏమంటున్నాడంటే, if you are humble, God descends on you, if you exalt yourself, God flies from you అంటున్నాడు. అంటే నీవు వినయవంతుడు అయితే దేవుడు నీపై దిగి వస్తాడు, నిన్ను నీవు హెచ్చించుకుంటే దేవుడు నీ నుండి ఎగిరిపోతాడు అన్నటువంటి సత్యాన్ని ఆ పునీతుడు కూడా బోధిస్తూ ఉన్నాడు ప్రియా సహోదరి సహోదరులారా. కాబట్టి తనను తాను తగ్గించుకొనివాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకొనివాడు తగ్గించబడును అన్నటువంటి ఆ యొక్క వాక్యాన్ని మనం తెలుసుకొని జీవించాలని మొట్టమొదటిగా మనకు బోధిస్తూ ఉన్నాయి ఈనాటి పట్టణాలు ప్రియా సహోదరి సహోదరులారా. రెండవదిగా వినయము అంటే నిన్ను నీవు కించపరుచుకోవటం కాదు. వినయము అంటే నిష్పాక్షికంగా నువ్వేంటో ఎరిగి ఉండటం. ఇంగ్లీష్లో మనం చెప్పాలంటే being humble is not self degrading, but it is self recognizing.
అని మనం తెలుసుకోవాలి. అందుకే మనము మత్తయి శుభవార్త 3వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే బాప్తిస్మ యోహాను గురించి అక్కడ మనం చదువుతాం. బాప్తిస్మ యోహాను గురించి చూసినటువంటి ప్రజలు ఈయనే మెస్సయ్య అనుకున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్య ఈయనే, ఎందుకంటే ఈయన సత్యాన్ని బోధిస్తున్నాడు, బాప్టిజాన్ని ఇస్తున్నాడు, దేవుని యొక్క రాజ్యానికి దారిని సరళి చేస్తున్నాడు, కాబట్టి ఈయనే మెస్సయ్య అని ప్రజలు అనుకోవటాన్ని బాప్తిస్మ యోహాను విని వారందరిని పిలిచి ఏం చెప్పాడంటే, నేను రానున్నటువంటి మెస్సయ్యను కాదు, నా తర్వాత వచ్చువాడు మహోన్నతుడు, మహనీయుడు, ఆయన పాదరక్షలు విప్పుటకైనను నేను పనికిరాను, నేను యోగ్యుడను కానన్నటువంటి మాటలు మనం అక్కడ వింటూ ఉన్నాం ప్రియా సహోదరి సహోదరులారా. అంటే ఇక్కడ ఈ మాటలు విన్నటువంటి దేవుడు కూడా మెచ్చాడు. అందుకే యేసు ప్రభువు యోహాను శుభవార్త 11వ అధ్యాయం, మత్తయి శుభవార్త 11వ అధ్యాయము 11వ వచనంలో ఏమంటున్నాడంటే, మానవులందరిలో బాప్తిస్మ యోహాను కంటే అధికుడగు వాడు ఎవడును పుట్టలేదు అని చెప్పాడు. చూడండి ప్రియా సహోదరి సహోదరులారా, వినయం కలిగి ఆయనను కించపరుచుకోవటం లేదు. ఆయన ఏంటో ఆయన తెలుసుకొని ఈ విధంగా మాట్లాడాడు. ఇదే నిజమైనటువంటి వినయం. అంటే మనల్ని మనం తగ్గించుకొని కించపరుచుకోవటం అనేది వినయం అనిపించుకోదు. మనల్ని మనం తెలుసుకోవటమే వినయం అన్నటువంటి సత్యాన్ని బాప్తిస్మ యోహాను క్లుప్తంగా తెలియపరిచి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి రెండవ పట్టణములో పునీత పౌలు హెబ్రీయులకు రాసినటువంటి లేఖ 12వ అధ్యాయము 24వ వచనములో ఏమంటున్నాడంటే, మనము వినయము కలిగి జీవిస్తే నీతిమంతుల పునరుత్థానమందు మనకు కూడా రక్షణ దొరుకుతుంది అన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే పునరుత్థానమందు ఎవరైతే నీతిమంతులుగా జీవించారో వారిని సమాధిలో నుండి లేపబడి వారికి పునరుత్థాన భాగ్యాన్ని ఎలాగైతే ప్రసాదిస్తారో, ఈ లోకములో నీతివంతంగా వినయముతో కలిగి జీవించినటువంటి వారిని కూడా ఈ యొక్క నీతిమంతుల యొక్క వారితో పాటు పునరుత్థాన భాగ్యాన్ని ప్రసాదిస్తాడని పునీత పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మరి అదేవిధంగా ఏమంటున్నాడంటే, నిజమైనటువంటి వినయాన్ని మనము యేసు ప్రభువులో చూసి ఆయన నుండి మనం నేర్చుకోవాలి అంటున్నాడు. ఎందుకంటే యేసు ప్రభు తన తండ్రి ఎడల చూపించినటువంటి వినయము అన్నిటికంటే గొప్పది. ఎందుకంటే దేవుని కుమారుడై ఉండి కూడా తనను తాను రిక్తిని చేసుకొని ఈ లోకానికి వచ్చి ఒక మనిషిగా ఈ లోకములో పుట్టి మన కోసము శ్రమలను అనుభవించి రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని సైతం త్యాగం చేసినటువంటి ఆ యొక్క మహనీయుని చూసి మనము వినయము అనేటువంటి ఈ యొక్క సుగుణాన్ని మనం అలవర్చుకోవాలని పునీత పౌలు చెబుతూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనంలో ఏమని రాయబడి ఉందంటే, నీవు న్యాయమును పాటింపుము, ప్రేమతో మెలుగుము, దేవుని పట్ల వినయముతో ప్రవర్తించుము, ఇదే నీ నుండి దేవుడు కోరుకొనున్నది అనే మాటను మనం చదువుతూ ఉన్నాం. అంటే ప్రతి క్రైస్తవుడి నుండి దేవుడు కోరుకునేది ఏంటంటే దేవుని పట్ల వినయము కలిగి జీవించటం. అదే దేవుడు నీ నుండి నా నుండి కోరుకునేది. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత గ్రెగరీ the great అనేటువంటి పునీతుడు ఏమంటాడంటే, humility is the mother of many virtues అంటాడు. అంటే వినయము అన్ని సుగుణాలకు తల్లి వంటిది అంటాడు. అంటే ఈ వినయము అనేటువంటి సుగుణం మనలో ఉంటే మిగతా మంచి సుగుణాలన్నీ కూడా వాటికై అవే మన జీవితంలో అవి మనల్ని వెంబడిస్తాయి అన్నటువంటి సత్యాన్ని ఈ పునీతుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, పునీత అగస్టీన్ గారు కూడా ఏమంటున్నారంటే, ఎవరైనా సంపూర్ణమైనటువంటి స్థానాన్ని ఎవరైనా అధిగమించాలంటే, అధిష్ఠించాలంటే మీకు 3 సుగుణాలు ఉండాలి అంటాడు. దానిలో మొట్టమొదటి సుగుణం ఏంటంటే వినయము, రెండవ సుగుణం ఏంటంటే వినయము, మూడవ సుగుణం ఏంటంటే వినయం. అంటే 3 సుగుణాలు కూడా వినయం. అంటే వినయం అనేది ఉంటే నీవు అత్యున్నతమైనటువంటి, ఉన్నతమైనటువంటి, పరిపూర్ణమైనటువంటి స్థానాన్ని నువ్వు అధిష్ఠించగలుగుతావు అని పునీత పౌలు, పునీత అగస్టిన్ గారు చెప్పటం మనము చూస్తూ ఉన్నాం ప్రియ సహోదరి సహోదరులారా. మూడవదిగా వినయము అంటే స్వార్థపూరితమైనటువంటి కోరిక కాదు. వినయము అంటే నిస్వార్థమైన ఇతరుల శ్రేయస్సు. స్వార్థపూరితమైనటువంటి కోరిక కాదు, నిస్వార్థమైనటువంటి ఇతరుల యొక్క శ్రేయస్సు. ఇంగ్లీషులో మనం చూస్తే being humble is not self seeking but it is others seeking. లూకా శుభవార్త 1వ అధ్యాయము 38వ వచనంలో మనం చూసినట్లయితే మరియ తల్లి యొక్క జీవితమే మనకు నిజమైనటువంటి వినయాన్ని మనకు చూపిస్తూ ఉంది. ఆ వచనములో గాబ్రియేలు దూత మరియమ్మ దగ్గరికి వచ్చి, అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము, దేవుని అనుగ్రహమును నువ్వు పొంది ఉన్నావు, నీవు గర్భము ధరించి ఒక శిశువును కంటావు, ఆ శిశువుడు ఈ లోకానికి రక్షకుడిగా ఉంటాడు, నువ్వు దానికి సహకరించాలని అడిగినప్పుడు మరియ తల్లి పలికినటువంటి మాట ఏంటంటే, ఇదిగో నేను ప్రభు దాసురాలను అంటుంది. అంటే ఒక పని మనిషిలాగా, అంటే దేవుని యొక్క పరికరములాగా, దేవుని యొక్క పనిని చేయటానికి ఒక సేవకురాలిగా ఆమె చెబుతుందే తప్ప, ఇదిగో నేను దేవుని తల్లి అవ్వబోతున్నానని ఆమె విర్రవీగలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, తన గర్వాన్ని అక్కడ చూపించలేదు. నేను దాసురాలుని అని ఆమె వినయాన్ని మనకు ఆడ ప్రదర్శించటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ వినయాన్ని మెచ్చే దేవుడు ఏం చేశాడంటే, ఆమె యొక్క శరీరం ఈ లోకములో నశించిపోకుండా, కుళ్ళిపోకుండా తన యొక్క శరీరాన్ని, ఆత్మను రెండింటిని కూడా పరలోకానికి తీసుకోబడ్డాడు. ఆ పరలోకానికి తీసుకోబడిన తర్వాత కూడా పరలోక రాగినిగా దేవుడు ఆమెను అభిషేకించాడు, ఆడ ప్రతిష్ఠించాడు, తన సింహాసనం పైన కూర్చోబెట్టాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి మరియ తల్లి యొక్క జీవితం మనకు ఆదర్శం కావాలి. వినయవంతమైనటువంటి జీవితం మనం జీవించాలంటే మరియ తల్లిని చూసి మనం నేర్చుకోవాలన్నటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈనాటి సువిశేష పఠనము మనం చూసినట్లయితే, పరిసయ్యులు ఒక అధికారి ఇంటిలో వివాహ విందు జరుగుతూ ఉండగా యేసు ప్రభువును ఆహ్వానించారు. మనందరికీ కూడా తెలుసు, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఎప్పుడు పరిసయ్యులు యేసు ప్రభువును ఆహ్వానించినా కూడా ఆయనలో ఏదో ఒక తప్పు పట్టాలి, ఆయన యొక్క ఆ క్రియలను, ఆయన యొక్క నడవడికను మనం గమనించి వాటిలో తప్పుబట్టి ఆయన ఇరకాటంలో పెట్టాలనేటువంటి ఉద్దేశంతో పిలుస్తారే తప్ప ప్రేమతో పిలుస్తారనేటువంటి సత్యాన్ని మనకు తెలుసు. అదే విధంగా ఈరోజు ఆ వివాహానికి కూడా ఆహ్వానించారు. యేసు ప్రభువులో తప్పు పట్టాలన్నటువంటిది ఎతుకుతూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే ఈ పరిసయ్యులు యేసు ప్రభువులో తప్పు పట్టాలని ఎతుకుతున్నారో, యేసు ప్రభువే వారికి తప్పు ఏంటి, వారి యొక్క బలహీనతలు ఏంటో ఎత్తి చూపుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దానిలో భాగంగా రెండు విషయాలను ఆయన ఒక ఉపమాన రూపంలో చెబుతూ ఉన్నాడు. మొట్టమొదటిది, ప్రధాన ఆసనముల కొరకు కాంక్షించవద్దు అంటున్నాడు. మీరు ఒక వివాహానికి ఎప్పుడైనా ఎవరైనా పిలువబడినప్పుడు మీరు ఎవరు పిలవకముందే ముందు వెళ్ళి ముందు వరుసలో కూర్చోవద్దు. ఎందుకంటే మీకంటే గొప్పవారు ఎవరైనా వచ్చినప్పుడు వారు మీకంటే గొప్పవారు వచ్చారు, నువ్వు వెనక్కి పొమ్మన్నప్పుడు నువ్వు అవమానించబడతావు. కాబట్టి నువ్వు వెనక కూర్చుంటే వాళ్ళే వచ్చి నువ్వు ముందు వచ్చి కూర్చోమని ఆహ్వానించినప్పుడు ఆ గౌరవం అనేది నీకు దొరుకుతుంది. కాబట్టి ఈ ప్రధాన ఆసనముల కొరకు మీరు కాంక్షించవద్దు అన్నటువంటి సత్యాన్ని ఒకటి బోధిస్తూ ఉంటే, అదే సమయంలో ఏమని చెప్తున్నాడంటే ప్రతిఫలము ఆశించకుండా పరోపకారము కలిగి ఉండాలని చెప్తూ ఉన్నాడు. అంటే మరి పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఆహ్వానించబడినటువంటి వారు ధనికులు, ఆసాములైనటువంటి వారిని పిలుస్తున్నారు. ఎందుకంటే గొప్ప గొప్ప బహుమానాలు వాళ్ళకు వస్తాయని. ప్రభు ఏం చెప్తున్నాడంటే మీరు నిజంగా వినయవంతులై ఉండాలంటే, మీరు నిజంగా దేవుని యొక్క మన్ననను పొందాలంటే మీరేం చేయాలంటే పేదవారిని ఆహ్వానించండి. మీకు తిరిగి ఏమి బహుమానాలు ఇవ్వలేనటువంటి నిరుపేదలను, అభాగ్యులను మీరు ఆహ్వానించండి అని ప్రభు వాళ్ళకు చెప్పినప్పుడు వాళ్ళ మొహం చిన్నబోయింది ప్రియ సహోదరి సహోదరులారు. ఎందుకంటే వాళ్ళు యేసు ప్రభువును తప్పుపట్టాలనుకుంటే యేసు ప్రభువే వారి యొక్క బలహీనతలను ఎత్తి చూపటం మనం చూస్తూ ఉన్నాం ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనములో ఇక్కడ లూసిఫర్ అనేటువంటి ఆ యొక్క దేవదూత గురించి మనము చూస్తూ ఉన్నాం. లూసిఫర్ కాకముందు దేవుని చెంతన ఆమె స్తుతులను అర్పిస్తూ దేవుని యొక్క సన్నిధిలో గడుపుతూ ఉండేది. కానీ అక్కడ ఉంటూ దేవుని సన్నిధిలో ఉంటూ దేవుడి కంటే గొప్పదానిగా, మరి దేవుని కంటే ఉన్నతమైనటువంటి అధికారాన్ని పొందాలన్నటువంటి ఆ యొక్క వ్యామోహాన్ని పొందటం వల్ల దేవుడు ఆమెను ధిక్కరించి, ఆ యొక్క దూతను ధిక్కరించి లూసిఫర్గా మార్చటం, ఈ భూలోకం అనేటువంటి పాతాళంలో పడేయటం అనేటువంటిది అక్కడ మనం చదువుతూ ఉన్నాం ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి గర్వం ఎప్పుడు వినాశనానికే తప్ప మంచికి కాదు అన్నటువంటిది ఈ యొక్క లూసిఫర్ యొక్క జీవితం వల్ల కూడా మనకు తెలియపరుస్తూ ఉంది. అందుకే పునీత అగస్టిన్ ఏమంటాడంటే తను రాసినటువంటి గ్రంథములో ఇలా రాశాడు, humility makes men angels, pride makes angels devils అంటాడు. అంటే మనిషిని దైవదూతలుగా మారుస్తుంది, గర్వము సైతానుగా కూడా మనిషిని మారుస్తుంది అన్నటువంటి సత్యాన్ని బోధిస్తూ ఉన్నారు. చివరిగా మనం చూసినట్లయితే ఒక నిజమైనటువంటి ఆనందం, నిజమైనటువంటి జాయ్ మనం ఎక్కడ దొరుకుతుంది అంటే ఆ జాయ్ అనేటువంటి అర్థంలోనే ఉంది. జే అంటే జీసస్, అంటే మొట్టమొదటి ప్రాధాన్యత దేవునికి ఇస్తున్నాం. ఓ అంటే అదర్స్, వేరే వాళ్ళకి నువ్వు ప్రాధాన్యత ఇచ్చినప్పుడు నిజమైనటువంటి సంతోషాన్ని పొందుతావు. చివరిగా నీ గురించి నువ్వు ఆలోచించాలి, యు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వినయం కలిగి జీవించాలంటే మొదటి ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి, రెండవ ప్రాధాన్యత ఇతరులకు ఇవ్వాలి, లాస్ట్గా నీకు నీవు ప్రాధాన్యత ఇచ్చుకోవాలని మనకు బోధిస్తూ ఉన్నాయి. ఈ మూడు విషయాలను మనము ఈ యొక్క మూడు పఠనాల ద్వారా తెలుసుకొని ఉన్నాం. అయితే ఈనాడు మనకు కావలసినటువంటి ధ్యానాంశాలేంటి? ఈ మూడు మనల్ని ఏమి ధ్యానించమని కోరుతూ ఉన్నాయి? నిజంగా మనలో ఆ వినయం అనేటువంటి గుణం ఉందా? ఒకవేళ ఉందా లేదా అన్నటువంటి సందేహం నీలో ఉంటే, నేను చెప్పబోయేటువంటి ఈ విషయాలు నీలో ఉంటే నీవు వినయవంతుడు అయి ఉన్నావు. ఒకవేళ లేకపోతే వినయం అనేటువంటి గుణం నీలో లేకపోవచ్చు. కాబట్టి కొన్ని విషయాలను మనం ధ్యానించుకోవటానికి ప్రయత్నిద్దాం. మొట్టమొదటిది, ఇతరులు దిద్దుబాటును అంగీకరించేటువంటి గుణము నీలో ఉందా? ఎవరైనా నువ్వు తప్పు చేసినట్టు వాళ్ళకు తెలిసినప్పుడు నువ్వు చేసేటువంటిది తప్పు, నువ్వు సర్దిద్దుకో అని చెప్పినప్పుడు ఆ దిద్దుబాటుకు నువ్వు స్వీకరిస్తున్నావా? లేక అతని పైన కోపం పెంచుకొని ద్వేషముతో కోపాగ్నికి గురి అవుతున్నావా? ఒకవేళ ఆ దిద్దుబాటు చేసుకునేటువంటి ఆ గుణము నీలో లేకపోతే నువ్వు వినయవంతుడవు కాదని గ్రహించు ప్రియా సహోదరి సహోదరుడా. రెండవది, నీ తప్పును అంగీకరించి క్షమాపణ కోరుతున్నావా? కొన్నిసార్లు మనం తప్పు చేస్తాం. అది తప్పని మనకు తెలిసినప్పుడు నేను చేసింది తప్పే, నన్ను క్షమించు, నేను చేసినటువంటి ఈ తప్పు వల్ల నిన్ను ఏ విధంగానైనా బాధ పెట్టుంటే నన్ను క్షమించనేటువంటి ఆ గుణము నీలో ఉందా? ఒకవేళ అలాంటి గుణం ఉంటే నీవు వినయవంతుడవే ప్రియా సహోదరి సహోదరుడా. మూడవది, పొగడ్తల కోసం ఎదురు చూస్తున్నావా? పొగడ్తల కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి గుణము నీలో ఉంటే నీలో వినయం లేనట్టే. ఎందుకంటే పొగడ్తలు అనేటువంటివి వాటికయ్యా ఇవి నీ దగ్గరికి రావాలే తప్ప నువ్వు వాటి వెంట పరిగెట్టుకుంటూ పోకూడదు. ఒక సీతాకోక చిలుక ఎలాగైతే నువ్వు పట్టుకోవాలని ఆ చిలుకను పట్టుకోవాలని ఎంతగా ప్రయత్నిస్తావో అది అంతగా ఎగురుతూ ఎగురుతూ నీకు దొరకకుండా వెళ్ళిపోతుంది. కానీ అదే నువ్వు ఆ యొక్క వనంలో నువ్వు పని చేస్తూ ఉంటే అదే వచ్చి నీ మీద వాలి అది సేద తీర్చుకుంటుంది. అంటే ఈ పొగడ్తలు అనేటువంటివి నీకు రావాలే తప్ప నువ్వు దానికోసం తప్పిస్తూ పోకూడదన్నటువంటి ఆ యొక్క గుణాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఒకవేళ ఈ పొగడ్తల కోసం ఎదురు చూస్తుంటే నువ్వు వినయవంతుడవు కాలేవు ప్రియా సహోదరి సహోదరులారా. నాలుగవదిగా, పెద్దలను గౌరవించి వారి సలహాలను స్వీకరించేటువంటి గుణము నీలో ఉందా? చాలాసార్లు పెద్దలు మనకు సలహాలు ఇస్తుంటారు. నువ్వేంది నాకు చెప్పేది, నాకు తెలియదా, నాకు అన్నీ తెలుసు, నువ్వేంది నాకు చెప్పేది అనేటువంటి గర్వంతో విర్రవీగుతున్నావా? లేక వాళ్ళు ఇచ్చినటువంటి ఆ సలహాలను స్వీకరించేటువంటి గుణము నీలో ఉందా? ఒకవేళ అలాంటి గుణము నీలో ఉంటే నిజంగా నీలో వినయం అనేటువంటిది ఉంది ప్రియా సహోదరి సహోదరులారా. చివరిగా, ఇచ్చినటువంటి బాధ్యతను నువ్వు సక్రమంగా నెరవేరుస్తున్నావా? ఆ బాధ్యతను నెరవేర్చేటువంటి ఆ యొక్క గుణము నీలో ఉన్నా కూడా నీవు వినయవంతుడివే ప్రియా సహోదరి సహోదరులారా. కాబట్టి ఈరోజు ఈ మాటలన్నీ కూడా మనము జ్ఞప్తి అందించుకొని ఆ ప్రభువును అడుగుదాం. ప్రభువా, మేము ఈనాటి నుండి అయినా ఒక వినయవంతమైనటువంటి క్రైస్తవ బిడ్డలుగా మేము జీవించటానికి నీ సహాయాన్ని అందించండి అని మనసారా ప్రార్థిద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.